లంబాడీల గౌరవం నొక్క లంబాడీల మహాసమ్మేళనం చెలో హుస్నాబాద్ వాల్ పోస్టర్లను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో గిరిజన నాయకులు ఆవిష్కరించారు ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన కొంతమంది నాయకుల విధానానికి వ్యతిరేకంగా హుస్నాబాద్ తిరుమల గార్డెన్ లో లంబాడీలు మహాసమ్మేళనం నిర్వహిస్తున్నట్లు గిరిజన ఉద్యోగస్తులు గిరిజన సంఘాల నేతలు తెలిపారు రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి గిరిజన తండా నుంచి పెద్ద ఎత్తున గిరిజనులు సభకు హాజరు కావాలని కోరారు ఈ కార్యక్రమంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో గిరిజన ఉద్యోగులు బానోత్ కిషన్ నాయక్ లావుడియ భిక్షపతి లావుడియ రవి కుగ్లోత్ శంకర్ నాయక్ కుగ్లోత్ హరియా నాయక్ గిరిజన సంఘం నాయకులు బుక్య శ్రీనివాస్ నాయక్ కుగ్లోత్ భీమా సాయబ్ బుక్య సరోజన గుగులోత్ రాజు నాయక్ మాలోత్ రామ్ నాయక్ కుగ్లోత్ శివరాజ్ నాయక్ బుక్య వీరన్న నాయక్ దారావత్ తిరుపతి నాయక్ లఖావత్ వెంకటేష్ నాయక్ మాడవ వసంత నాయక్ బుక్య మోతిలాల్ నాయక్ లావుడియా कायलू नायक लावोड़िया बीख्यायोत्त सत्यम नायक रवि नायक बानोत् भास्कर नायक गुग्लोत् लखति नायक तरगो చదవీ నెల ఎనిమిదిన జరిగే ఉష్ణాబాల లంబాడ సమ్మేళన విజాంత చందవీ నెల ఎనిమిదిన జరిగే లంబాడ సమ్మేళన విద్యా చదవీ నెల ఎనిమిది జరిగే ఉష్ణాబాలంబాడ సమ్మేళనలు ఎనిమిది పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున బుధవారం రోజున ఉస్మాబాద్ తిరుమల గార్డెన్ సిద్ధపేట తిరుమల గార్డెన్ లో గడపబోయే బంజారా సమ్మేళనానికి మరి ఉస్మాబాద్ నియోజకవర్గంలోని అంబాడి ప్రజలంతా తండాల నుంచి వేలాదిగా తరలి వచ్చి మరి ఉస్మాబాద్ అంబానీల సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి ఎందుకంటే అమ్మానిలను ఎనిమిది అధికారులని కలిగించాలనే కుట్రతోటి కొంతమంది ఆదివాసీ కోయా గోండు ముత్రులు మరి కొంతమంది కూ మరి సుప్రీంకోర్టు వేయడంతో పాటు వారు వారు మరి బ్రహ్మాణి బంబానీలు ఎస్పీలు కాదనే అసత్య ప్రచారాన్ని బాగా విస్తరింపజేస్తుంది కాబట్టి దాన్ని తిప్పి ఉండడానికి గాను మరి మనం బుధవారం రోజున అంటే ఎనిమిదవ తారీఖు నాడు మనం బుధవారం రోజున తిరుమల గార్డెన్లో నిర్ణయిస్తున్న లంబాళిల సమ్మేళనము జరిపి మన ఐక్యతను మరి ఈ తెలంగాణ రాష్ట్ర గుర్తించేటట్టు మనం ఐక్యతను చాటుకొని మన ఐక్యత కోసం అందరూ లంబాయిలు ప్రతి తండా నుంచి కలిసి వచ్చి మరి విజయవంతం చేయాలని సందర్భంగా కూర్చో గిరిజను ఎస్టీ జాబితా నుండి తీసివేయాలని సుప్రీంకోర్టులో వేసిన అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం దానిలో భాగంగానే బంజారా గిరిజనం చైతన్యం చేయడానికి చైతన్యం చేయడానికి ఉద్యమాల గడ్డ ఈ ఉస్మాబాద్ లో తేదీ తేదీనాడు బంజారాల ఐక్యత చేయడానికి బంజారా మహాసభ్య నిర్వహిస్తా ఉన్నాం దీనికి ఉస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి తండా నుండి ఇంటికొక మనిషి తండాకో బండి చొప్పున ఎనిమిదవ తేదీనాడు ఉదయం పదకొండు గంటలకి ఉస్నాబాద్ లో ఉన్న అమర్ల స్థూపం వద్దకు చేరుకోవాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం అక్కడి నుంచి ర్యాలీగా ఇది సిద్దిపేట రోడ్ లో ఉన్న తిరుమల గార్డెన్ లో సభ నిర్వహించబోతున్నాం ఈ సభకి రాష్ట్ర స్థాయిలో ఉన్న గిరిజన నాయకులు మొత్తం పాల్గొంటా ఉన్నారు ఈ ఉస్నాబాద్ ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ పెద్ద స్థాయిలో పాల్గొని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పాలక పార్టీలన్నీ తమ వైఖరులను స్పష్టం చేయాలని చెప్పేసి తీర్మానం చేయబోతా ఉన్నాం ఎందుకంటే రాజకీయ పార్టీలు ఈ బంజారాలను ఎస్టీ నుంచి తీసివేయాలా లేదా వీళ్ళు ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్చబడ్డారనే విషయాన్ని ధృవీకరిస్తూ అన్ని రాజకీయ పార్టీలు తమ వైఖరిని వెల్లడించాలని చెప్పేసి కూడా ఈ నిజామాబాద్ ప్రాంతం నుంచే మేము తీర్మానం చేసి రాష్ట్ర వ్యాప్తంగా దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించదలబెట్టినాం కాబట్టి దీనికి గిరిజన ప్రజలందరూ గిరిజ ముఖ్యంగా గిరిజన విద్యార్థులు ఉద్యోగులు యువత పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా